సాయిబాబా సాయి సచ్చరిత్ర ఇరవయో అధ్యాయము. కాకా నౌకరు పిల్ల ద్వారా దాసగణు సమస్య పరిష్కరించుట. ఈ అధ్యాయంలో దాసగణు సమస్య కాకాసాహెబ్ పనిపిల్ల ఎట్ల పరిష్కరించిందో హేమాడ్ పంత్ చెప్పెను. ప్రస్తావన: మౌలికముగా సాయి నిరాకారుడు. భక్తుల కోరిక ఆకారమున ధరించెను. ఈ మహాజగన్నాటకమందున్న మాయ అను నటి సహాయంతో వారు నటుని పాత్ర ధరించిరి. సాయిని స్మరించి ధ్యానింతుముగాక. షిరిడీకి పోయి అచ్చటి మధ్యాహ్న హారతి పిమ్మట జరుగు కార్యక్రమమును జాగ్రత్తగా గమనింతుము. హారతి అయిన పిమ్మట సాయి మసీదు బయటికి వచ్చి గోడ ప్రక్కన నిల్చొని ప్రేమతోనూ దయతోనూ భక్తులకు ఊది ప్రసాదమును పంచిపెట్టుచుండెను. భక్తులు కూడా సమానమైన ఉత్సాహంతో వారి సమక్షమున నిల్చొని పాదములకు నమస్కరించి బాబా వైపు చూచుచూ ఊది ప్రసాదపు జల్లు అనుభవించుచుండిరి. బాబా భక్తుల చేతులలో పిడికిలతో ఊది పోయుచు వారి నుదుటపై తమ చేతులతో ఊది పెట్టుచుండిరి. వారి హృదయమున భక్తుల ఎడ అమితమైన ప్రేమ. బాబా భక్తుల ఈ క్రింది విధముగా పలుకుచుండిరి. అన్నా, మధ్యాహ్న భోజనముకు పొమ్ము. బాబా, నీ బసకు పో. బాపు, భోజనము చెయ్యుము. ఈ విధముగా ప్రతి భక్తుని పలకరించి ఇంటికి సాగనంపుచుండెను. ఇప్పటికీ అది అంతయు ఊహించుకున్నచో ఆ దృశ్యమునకు గాంచి సంతోషించవచ్చును. వానిని భావనకు తెచ్చుకొని ఆనందించవచ్చును. మనోదృశ్యమున సాయిని నిలిపి వారిని వారిని ఆపాదమస్తకము ధ్యానించుము. వారి పాదములపై పడి సగౌరవముగా ప్రేమతోనూ వినయముగా సాష్టాంగ నమస్కారము మొనర్చును. ఈ అధ్యాయంలోని కథ చెప్పెదను. ఈశావాస్యోపనిషత్తు. ఒకప్పుడు దాసగణు ఈశావాస్యోపనిషత్తుపై మరాఠీ భాషలో వ్యాఖ్య వ్రాయుటకు మొదలెడెను. మొట్టమొదట ఈ ఈ ఉపనిషత్తు గురించి క్లుప్తంగా చెప్పెదము. వేద సంహితములలోని మంత్రములు గలుగుటచే దానిని మంత్రోపనిషత్తు అని అందురు. దానిలో యజుర్వేదంలోని నలభైవ అధ్యాయమగు వాజసనేయ సంహిత యుండుటచే దానిని వాజసనేయ సం సంహితోపనిషత్తు కూడా పేరు. వైదిక సంహితలుండుటచే దీనిని ఇతర ఉపనిషత్తులన్నిటిలోనూ పెద్దదియగు బృహదారణ్యకోపనిషత్తు ఈ ఈశావాస్యోపనిషత్తుపై వ్యాఖ్యమని పండితుడగు సత్వలేకర్ గారు భావించుచున్నారు. ప్రొఫెసర్ రానడే గారిట్లనుచున్నారు. ఈశావాస్యోపనిషత్తు మిక్కిలి చిన్నదైనప్పటికీ దానిలోని అంతర్దృష్టిని కలిగించు అనేకాంశాలున్నాయి. పద్దెనిమిది శ్లోకములలో ఆత్మ గురించి విలువైన అపురూపమగు వర్ణన, అనేక ఆకర్షణలకు దుఃఖములకు తట్టుకునే స్థైర్యము గల ఆదర్శ యోగీశ్వరుని వర్ణన ఇందున్నది. తర్వాతి కాలమున సూత్రీకరింపబడిన కర్మయోగ సిద్ధాంతములను ప్రతిబింబింపే ఉపనిషత్తు. తుదకు జ్ఞానమునకు కర్మ కర్మలకు సమన్వయమున్న సంగతులు చెప్పబడినవి. ఈ ఉపనిషత్తులోని సారాంశమేమనగా జ్ఞాన మార్గమునకు కర్మయోగమునకు సమన్వయము చేసి చెప్పుట. ఇంకొక చోట వారిట్లనిరి: ఈ ఈశావాస్యోపనిషత్తులోని కవిత్వము నీతి, నిగూఢత్వము, వేదత్వముల మిశ్రమము. పై వర్ణనము బట్టి ఈ ఉపనిషత్తు మరాఠీ భాషలోని అనువాదం చేయుట ఎంత కష్టమో గమనించవచ్చును.
దాసగణు దీనిని మరాఠీ ఓవి ఛందములో వ్రాసెను. దానిలోని సారాంశమును గ్రహించలేకుండుటచే వ్రాసినదానితో అతడు తృప్తి చెందలేదు. కొందరు పండితులను అడిగెను. వారితో చర్చించెను. కాని వారు సరైన సమాధానమియ్యకుండిరి. కావున దాసగణు కొంతవరకు విఫలమనస్కుడయ్యెను. సద్గురువే బోధించుటకు యోగ్యత, సమర్థత కలవారు. ఈ ఉపనిషత్తు వేదముల యొక్క సారాంశము. ఇది ఆత్మ సాక్షాత్కారమునకు సంబంధించిన శాస్త్రము. ఇది జనన మరణములనే బంధములను తెగ్గొట్టు ఆయుధము లేదా కత్తి. ఇది మనకు మోక్షమును ప్రసాదించును. కనుక ఎవరైతే ఆత్మ సాక్షాత్కారము పొందియున్నారో అట్టి వారే ఈ ఉపనిషత్తులోని అసలు సంగతులు చెప్పగలరని అతడు భావించెను. ఎవరును దీనికి తగిన సమాధానం ఇవ్వనప్పుడు దాసగణు సాయిబాబా సలహా పొంది నిర్ణయించుకొనెను. అవకాశం దొరికినప్పుడు షిరిడీకి పోయి సాయిబాబాను కలిసి వారి పాదములకు నమస్కరించి ఈశావాస్యోపనిషత్తులోని కష్టములు చెప్పి సరియైన అర్థము చెప్పమని వారిని వేడుకొనెను. సాయిబాబా ఆశీర్వదించి ఇట్లనెను: నువ్వు తొందర పడవద్దు. ఆ విషయములో ఎట్టి కష్టము లేదు. కాకాసాహెబ్ దీక్షితుని పసిపిల్ల తిరుగు ప్రయాణంలో నీ సందేహమును విల్లిపార్లలో తీర్చును. అప్పుడక్కడ నున్నవారు దీనిని విని బాబా తమాషా చేయుచున్నారని అనుకొనిరి. భాషా జ్ఞానం లేని పసిపిల్ల ఈ విషయమెట్ల చెప్పగలదనిరి. కాని దాసగణు ఇట్లనుకోలేదు. బాబా పలుకులు బ్రహ్మవాక్కు అనుకొనెను. కాకా యొక్క పనిపిల్ల. బాబా మాటలందు పూర్తి విశ్వాసముంచి దాసగణు షిరిడీ విడిచి విల్లిపార్లే చేరి కాకాసాహెబ్ దీక్షిత్ ఇంటిలో బస చేసెను. ఆ మరుసటి దినము ఉదయమున దాసగణు నిద్ర నుంచి లేవగానే ఒక బీదపిల్ల చక్కని పాటను మిక్కిలి మనోహరంగా పాడుచుండెను. ఆ పాటలోని విషయము ఎర్రచీర వర్ణనము. దాని చా అది చాలా బాగుండెననియు, దాని కుట్టుపని చక్కగా ఉన్నదని, దాని అంచు చివరలు చాలా సుందరంగా ఉన్నాయని పాడుచుండెను. ఆమె చిన్నపిల్ల. ఆమె చింకిగుడ్డను కట్టుకొని పాత్రలు తోముచుండెను. ఆమె పేదరికం, ఆమె సంతోష భావము గాంచి దాసగణు ఆమెపై జాలి కొనెను. ఆ మరుసటి దినము రావు బహదూర్ ఎం. వి. ప్రధాన్ తనకు దోవతుల చావలివ్వగా ఆ పేద పిల్లకు చిన్న చీరిమ్మమని చెప్పెను. రావు బహదూర్ ఒక మంచి చిన్న చీరను కొని ఆమెకు బహూకరించెను. ఆకలితో ఉన్న వారికి విందు భోజనము దొరికినట్లు ఆమె అమితానంద పరవశురాలయ్యెను. ఆ మరుసటి దినము ఆమె ఆ కొత్త చీరను ధరించెను. సంతోషంతో తక్కిన పిల్లలతో గిర్రున తిరుగుచూ నాట్యం చేసెను. అందరికంటే తాను బాగుగా ఆడి పాడెను. మరుసటి దినము చీరను పెట్టెలో దాచుకుని మామూలు చింకుబట్ట కట్టుకుని వచ్చెను గాని ఆమె ఆనందమునకు లోటు లేకుండెను. ఇదంతయు చూసి దాసగణు జాలిభావం మెచ్చుకో మెచ్చుకోలుగా మారెను. పిల్ల నిరుపేద కాబట్టి చింకుగుడ్డలు కట్టుకొనెను. ఇప్పుడామెకు కొత్త చీర కలదు. కాని దానిని పెట్టెలో దాచుకొనెను. అయినప్పటికీ విచారముగాని నిరాశ అనునది గాని లేక ఆడుచూ పాడుచుండెను. కాబట్టి కష్టసుఖములను మనోభావములు మన వై మనో మనోవైఖరిపై ఆధారపడి ఉండునని అతడు గ్రహించెను. ఈ విషయముల గురించి దీర్ఘాలోచన చేసెను. భగవంతుడు ఇచ్చిన దానితో మనం సంతోషించవలెను. భగవంతుడు మన మనలన్ని దిశల నుండి కాపాడిన కాపాడి మనకు కావలసినది ఇచ్చుచుండును. కాన భగవంతుడు ప్రసాదించినదంతయు మన మేలు కొరకే అని గ్రహించెను. ఈ ప్రత్యేక విషయంలో ఆ పిల్ల యొక్క పేదరికము, ఆమె చినిగిన చీర, కొత్త చీర, దానినిచ్చిన దాత, దానిని పుచ్చుకున్న గ్రహీత, దానాభావము ఇన్ని అన్నియు భగవంతుని అంశములే. భగవంతుడు ఈ అన్నిటియందు వ్యాపించియున్నాడు. ఇచ్చట దాసగణు ఉపనిషత్తులోని నీతిని, అనగా ఉన్న దానితో సంతృప్తి చెందుట, ఏది మనకు సంభవించుచున్నదో అదే ఎల్లయు భగవంతుని ఆజ్ఞచే జరుగుచున్నదనియు, తుదకు అది మన మేలు కొరకే అనియు గ్రహించెను. విశిష్టమైన బోధన విధానము. పై కథను బట్టి చదువరి బాబా మార్గము మిక్కిలి విశిష్టమైనదనియు అపూర్వమైనదనియు గ్రహించెను. బాబా షిరిడిని విడి విడవనప్పటికీ కొందరిని మచి మచింద్రగఢ్కు, కొందరిని కొల్హాపూర్కు గాని షోలాపూర్కు గాని సాధన నిమిత్తం పంపుచుండెను. కొందరికి సాధన రూపంలోను, కొందరికి స్వప్నావస్థలోను, అది రాత్రి గాని పగలు గాని కన్పించి కోరికలు నెరవేర్చుచుండెను. భక్తులకు బాబా బోధించు మార్గములు వర్ణించగలవి కాదు. ఈ ప్రత్యేక విషయంలో దాసగణును విల్లీ పార్లే పంపించి పసిపిల్ల ద్వారా అతని సమస్యను పరిష్కరించెను. కానీ విల్లీ పార్లే పంపకుండా షిరిడిలోనే బాబా బోధించరాదని కొందరు అనవచ్చు. కానీ బాబా అవలంబించిన దాన్నే సరి అయిన మార్గము. కానిచో పేద నౌకరి పిల్ల, ఆమె చీర కూడా భగవంతునిచే వ్యాపించబడియున్నదని దాసగణు ఎట్లా నేర్చుకునియుండెను? ఈశావాస్యోపనిషత్తులోని నీతి. ఈశావాస్యోపనిషత్తులోనున్న ముఖ్య విషయం అది బోధించు నీతి మార్గమే. ఈ ఈ ఉపనిషత్తులోని ఉన్న నీతి దానిలో చెప్పబడిన ఆధ్యాత్మిక విషయములపై ఆధారపడియున్నది. ఉపనిషత్తు ప్రారంభ వాక్యములే భగవంతుడు సర్వాంతర్యామి అని చెప్పుచున్నవి. దీనిని బట్టి మనం గ్రహించవలసినదేమనగా మానవుడు భగవంతుడిచ్చిన దానితో సంతృప్తి చెందవలెను. ఎలాయన్నా భగవంతుడన్ని వస్తువులయందు గలడు. కావున భగవంతుడేదిచ్చిండో అది ఎల్లా మన మేలుకొరకే అని గ్రహించవలెను. దీనిని బట్టి ఇతరుల సొత్తుకై ఆశించరాదని, ఉన్నదానితో సంతృప్తి చెందవలెనని, భగవంతుడు మన మేలు కొరకే దానిని ఇచ్చుచున్నాడనియు, కావున అది మనకు మేలు కలుగజేస్తున్నదని గ్రహించవలెను. దీనిలోని ఇంకొక నీతి ఏమనగా మనుష్యుడెప్పుడు ఏదో తనకు విధింపబడిన కర్మను చేయుచే ఉండవలెను. శాస్త్రంలో చెప్పిన కర్మలను నేర్చుకొనవలెను. భగవంతుడు ఆజ్ఞానుసారం నెరవేర్చుట మేలు. ఈ ఉపనిషత్తు ప్రకారం కర్మ చేయకుండా ఉండుట ఆత్మనాశనమునకు కారణము. మానవుడు శాస్త్రంలో విధింపబడిన కర్మలు నెరవేర్చుట వలన వైష్కర్య ఆదర్శమును పొందును. ఏ మానవుడు సమస్త జీవరాశిని ఆత్మలో చూచునో, ఆత్మ అన్నిటియందు ఉన్నట్లు చూచునో, ఏ వేళ సమస్త జీవరాశులు సకల వస్తువులను ఆత్మగా భావించునో అట్టి వాడెందుకు మోహమును పొందును? వాడెందుకు విచారించును? అన్ని వస్తువులలో ఆత్మను చూడకపోవుటచే వా మనకు మోహము, అసహ్యము, విచారము కలుగుచున్నది. ఎవడైతే సకల వస్తు కోటిని ఒకటిగా భావించునో, ఎవనికైతే సమస్త ఆత్మయగునో వానికి మానవులు పడు సామాన్య బాధలతో సంబంధం లేదు. అనగా అతడు కష్టములకు మార్పు చెందడు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ఇరవయో అధ్యాయం సంపూర్ణం.